ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేయండి.
1000 కోట్లు మాసమ్మ మొగుడు. 1000 కోట్లు వస్తాయి.
బాలకృష్ణ యాక్టింగ్ బాగుందా?
1000 కోట్లు. Game changer game changer మనిషి పందెం గల అంతే.
ఎందుకని స్టోరీ ఉందంటారు బకెట్గా?
స్టోరీ ఉంది,
బోరింగ్ సీన్స్ ఏలేవా?
బోరింగ్ ఏమీ లేదు.
Daku maharaj ఎలా ఉంది?
సినిమా సూపర్ అన్న. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఎరగదీసాడు అసలు తమన్. ఫైట్స్ పరంగా డైరెక్టర్ బాబీ గారు సినిమా బాగా తీశాడు. ఫైట్స్ అయితే అసలు ఎక్సలెంట్ అన్న.
అసలు ఫస్ట్లో నమ్మకం పెట్టుకున్నారండి బాబీ కొల్లి మీద? అసలు మీరు బాలకృష్ణ ఈ విధంగా చూపిస్తాడని
ఇలా తీస్తాడని అనుకోలేదు, కానీ బాబీ డైరెక్షన్ అయితే అసలు ఎరగదీసింది.
మీకు First half బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
ఎక్స్ట్రాడినరీ అనమాట cinema. First half
dog character బాగుందా, ఇంజనీర్ క్యారెక్టర్ బాగుందా?
Daku maharaj character బాగుంది,
బాగుందంటారు. యాక్షన్ బాబీ డియోల్ క్యారెక్టర్ ఎలా ఉంది? ఎలన్ క్యారెక్టర్
బాగుంది, చాలా బాగుంది అన్న సినిమా. బ్లాక్ బాస్టర్ సినిమా. సంక్రాంతికి ఇది ఒక బ్లాక్ బాస్టర్ మూవీ, అసలు ఎక్కడా లేదు సినిమా.
లాగే ఏడలేదు, సెంటిమెంట్ ఉంది.
సెంటిమెంట్ సూపర్ అసలు.
ఇందులో ఎలా ఉంది దాన్ని దీన్ని కంపేర్ చేస్తే?
గేమ్ చేంజర్కిను డాకు మహారాజ్కి అలా కంపేర్ చేయలేమన్న.
అది
అది డిఫరెంట్ స్టోరీ, దీని ఇది డిఫరెంట్ స్టోరీ అన్నమాట.
ఈ రెండిట్లో సరిసమ ఇది బాగుందంట అట్ట.
Daku maharaj బాగుంది.
Daku maharaj కొద్దిగా ఒక మెట్టు ఉందంటారా?
సంక్రాంతికి బ్లాక్ బాస్టర్ అనమాట daku maharaj.
ఏది Daku maharaj అంటే రెండు సినిమాలు చూశారు కాబట్టి మీరు ఒపీనియన్ చెప్తున్నారు, అంతే రెండు చూశారుగా.
అవునన్నా, రెండు సినిమాలు చూశాను నేను. గేమ్ చేంజర్ చూశాను, daku maharaj చూశాను. ఈ రెండిట్లో అయితే నాకు daku maharaj బాగా నచ్చింది.
మరి అది గేమ్ చేంజర్లో సోషల్ మెసేజ్ ఉందంటారు, దీంట్లో ఉందంటారా daku maharaj?
దీంట్లో అంటే అది ఒక డిఫరెంట్ స్టోరీ, ఇది ఒక డిఫరెంట్ స్టోరీ అన్నమాట. దేనికి దానికి కంపేర్ చేయడానికి లేదు.
బాబీ కొల్లి డైరెక్షన్ బాగుందా, శంకర్ గారి డైరెక్షన్ బాగుందా?
ఎవరి డైరెక్షన్ వాళ్ళే అన్న. డైరెక్టర్ పరంగా వాళ్ళు తీసే తగ్గ
మా తమ్మును దానికి తమ్మనే, దీనికి తమ్మనే. బీజం దేనికి కొట్టాడు బాగా?
daku maharaj బాగా కొట్టాడు.
అంటే బాలకృష్ణ గారి సినిమాలు అంటే పూనకం దానికి ఎక్కువ బాగా కొట్టాడు.
అవును, బాగా కొట్టాడు daku maharaj.
మొత్తానికైతే మీకు ఈ రెండిట్లో daku maharaj బాగా నచ్చింది.
Daku maharaj బాగా నచ్చింది.
Okay sir.